जय जय राम जय जय राम जय जय राम जय जय राम जय जय राम

I oh. did oh.

ఈరోజు ఎంతో మంచి రోజు మన అందరం సంతోషపడ్డ రోజు దానికి కారణాలు రెండు రెండు కూడా నా దుస్థితి చాలా విలువైన కారణాలే నేను కానీ మీరు కానీ ఈ మండలం కానీ సంతోషంగా ఉండడానికి మొదటి కారణం ఈ రాజుపాలెం మండలానికే తలమానికమైనటువంటి ఆలయం శ్రీ సంజీవయ స్వామి ఆలయం ఎంతో ప్రశస్తమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయం ఈ ఆలయం యొక్క బొక్తనం ఆలయంలో శ్రీరామభక్తుడు హనుమాన్ ఉన్నాడు అన్నది కాదు ఇక్కడ నడిచినాడు అన్నది ఈ నేల యొక్క మహత్యం లక్ష్మణుడు బ్రథించే దానికోసం సంజీవిని తీసుకొని పోత ఆ హనుమంతుడు ఇక్కడ దిగిన రోజు కాస్త సేద దీని ఇక్కడి నుంచి మొన్న పోయిన నేల తల్లిది వెళ్ళాల ఆంజనేయ స్వామి ఆనాటికి ఇక్కడ ఉండే మహర్షులు ఆ స్వామిని ఇంకా సేపు ఇక్కడ ఉండాలని చెప్పి అడిగితే త్వరగా నేను వెళ్ళాలి లక్ష్మణ స్వామిని అని చెప్పి ఆయన చెప్పడం ఇక్కడ ఉండబడిన మహర్షులు ఉండండిని ప్రదయపడితే వెళ్ళాలి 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 అని చెప్పి శ్రీ రామభక్తుడు హనుమాన్ చెప్పడం ఆ వెళ్ళాలి అనేది దీనికి వెళ్ళాలనే గ్రామం వచ్చింది తల్లి పేరు అంటే స్వయానా ఆ పరమేశ్వరుని అంశే శ్రీ హనుమాన్ వీరాంజనేయస్వామికి ఎవరేనా తల్లి ఈశ్వరుడే పరమేశ్వరుని అంశే మహావిష్ణువు వెళ్ళకంటే ఆ విష్ణువు శ్రీరామ అవతారములో మానవునిగా జన్మించి దుష్టులను శిక్షించి శిష్యులను రక్షించడానికి ఎత్తి అవతారం మహావిష్ణువు రామావతారం ఆ రామావతారములో ఆ విష్ణువుకి తోడుగా ఉండటాని కోసం ఆ పరమేశ్వరుడు ఆంజనేయ స్వామి అంశతో జన్మించినది వీర హనుమాన్ అట్టి పరమేశ్వరుడు అట్టి ఆంజనేయ స్వామి ఇక్కడ నడిచిన నేల ఎంత పవిత్రమైనటువంటి నేలనో ఎంత పవిత్రమైనటువంటి నేలలో మనం జన్మించినామో ఒక్కసారి మనందరం ఆలోచిస్తే చాలా సంతోషమేత్తాయి స్వామి గుడి మనందరికీ మండలంలో ఈరోజు అత్యంత కావలసినటువంటి ఆలయం ఈ మండలంలో ఉండే ప్రతి ఒక్కరి కుటుంబాలలో ఏ వివాహం జరిగినా ఏ వివాహం జరిగిన తర్వాత ఉదోహరులు రావాలన్నా మన ఇంకా ఏ శుభకార్యం జరిగినా మనకి ఏ భయం జరిగినా మనం నేరుగా వచ్చేది సంజీవర స్వామి పేరు ఇక్కడికి వస్తాం మనందరం నేను కూడా ప్రొద్దుటూరు నుంచి నా రాజకీయ ప్రస్థానంలో నియోజకవర్గ నాయకునిగా ఎదిగిన తర్వాత ఈ నియోజకవర్గాన నాయకునిగా నేను ఎదిగిన తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరంలో మొట్టమొదటిసారి నియోజకవర్గ నాయకుని స్థాయిలో నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమాన్ని మండలంలోకి వస్తే ఆ స్వామిని దర్శించుకునే ఆ స్వామికి నమస్కారం చేసి నా అదృష్టాన్ని తెలియజేసే అన్ని కార్యక్రమాలను కొనసాగిస్తా ఉన్నాం ఆ స్వామి దేవాల అంతా దిగ్విజయమే అందరికీ దిగ్విజయమే అట్టి దేవాలయం అట్టి దేవాలయం రాను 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 ఆర్థిక వనరులు లేకపోవడం వలన పూర్వం యొక్క వైభవాన్ని తగ్గిపోతా వస్తూ ఉంది ఇది మాకు నచ్చలే బాధ కలిగించిన అంశం నాకు నా వారికి అందరికీ కూడా ఈ దేవాలయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో లేనంత గొప్ప దేవాలయంగా తీర్చిదిద్దాలి ఆంజనేయ స్వామి దేవడం అంటే ఎక్కడికి పది గ్రామాలకి రాదు పది తాలూకాలకు పోయినా కూడా ప్రొద్దు తాలూకాలో వెళ్ళాలనే ఉంది సంజయ్ స్వామి దేవడం అంత గొప్ప దేవాలయం ఎక్కడ లేదు అని చెప్పుకునేంత గొప్ప దేవాలయంగా ఈ దేవరాన్ని తయారు చేయాలన్న నా భవ్య సంకల్పానికి ఆ హనుమాన్ ఆశీస్సులతో పాటు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రేమాభిమానాలు కూడా ప్రధానమైన కారణం ఇది అభివృద్ధి చెందడానికి ఇప్పుడు కారణం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో నేను అడిగిన ప్రధానమైన కోరిక ప్రధానమైన కోరిక వెల్లవర ఆంజనేయ స్వామి యొక్క గుడికి అధిక నిధులు ఇచ్చి ఈ ప్రాంతంలో లేనంత గొప్ప గుడిగా తయారు చేయాలన్న మా ప్రాంత ప్రజల యొక్క సంకల్పాన్ని నెరవేర్చే అదృష్టాన్ని భాగ్యాన్ని నాకు కల్పించమని అందుకు కావలసిన కోట్ల రూపాయల నిధులు వెచ్చించమని ఆయన నిర్ణయం అభ్యర్థించడం జరిగింది శాసనసభా సభ్యులు మా అభ్యర్థులను మన్నిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సంతోషపడి తప్పనిసరిగా ఆ దేవరాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో మీరు కావాల్సినంత నిధులు నేను మంజూరు చేస్తున్నానని చెప్పి అక్కడ మాట ఇవ్వడం ఆ తర్వాత నేను అమరావతికి వెంట ఆ ఫైల్ ను ఊగేస్తూ కదిలిస్తూ మనకు కావాల్సిన నిధుల కోసం చాలా నేను కష్టపడ్డానని చెప్పడం అతిశక్తిగా తల్లి ఈ దేవుడు యొక్క పునరుద్ధరణ కోసం ప్రతి ఎమ్మెల్యేగా ఉండి చిన్న ఉద్యోగస్తుల దగ్గర కూడా పోయి గంటల కూర్చొని పనిచేయ పరిస్థితి వస్తే చేసుకున్నాం కారణం ఈ దేవుడు గొప్పగా తయారు కావాలన్న బలమైన సంకల్పం ఆ సంకల్పం యొక్క ఆంతర్యంలో నుంచి వచ్చినది ఈ రోజు మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల డబ్బులు మనకు విడుదల చేసినారు ఎంతమ్మా మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు భూమి పూజ చేసినాం ఈ దేవడాన్ని మనం ఇప్పదీ కావాల్సిన పెందల ప్రక్రియ కూడా ముగిసింది ఆయన కూడా ఇక్కడే ఉన్నాడు ఇక్కడే ఉన్నాడు ఆయన కూడా ఆ వర్క్ చేసిన ఆయన కూడా ఇక్కడికి వచ్చినాడు ఎవరు ఆయన కుంగనూరు ఆయన ఈ వర్క్ తీసుకున్న ఆయన వాళ్ళు దేవరాలు మాత్రమే చేస్తారు ప్రశస్తమైనటువంటి వాళ్ళు వాళ్ళు ఈ దేవరాన్ని వాళ్ళే చేసేది వాళ్ళకే వర్క్ వచ్చింది మూడు కోట్ల యాభై ఐదు లక్షలు ఈ మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో ఈ దేవాలయం యొక్క స్వరూపం పూర్తిగా బాగుపడి మీరందరూ మెచ్చే విధంగా మీరందరూ సంతోషపడే విధంగా ఒక రకంగా చెప్పాలంటే రాజుపాల మండలానికి సంబంధించినటువంటి పదహైదు గ్రామ పంచాయతీలు ఆ గ్రామ పంచాయతీలో విలువై ఉండే ప్రతి చిన్న పెద్ద గ్రామస్తులందరూ కూడా పూర్తి స్థాయిలో సంతోషపడే గొప్పపై ఈ దేవరాన్ని తీర్చిదిద్దుతాము తయారు చేసుకుంటాము అనే అభిప్రాయాన్ని మీకు గర్వంగా సంతోషంగా చెప్తా ఉన్నా అదే రోజు చేస్తున్నాం మనం భూమి పూజ ఈ దేవతల నిర్మాణ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయంటే మంచి రోజు ఫిబ్రవరి పది తల్లి ఫిబ్రవరి పదవ తారీఖు కూడా ఈ దినవరాన్ని పూర్తిగా మనం ఊడదిస్తాము స్వామిని బాలారావు ఉంటారా బాలారాయణ చేస్తారంటే స్వామి విగ్రహాన్ని అక్కడే ఉంటుంది ప్రాణ ప్రతిష్ట అక్కడే దాన్ని డిస్టర్బ్ చేయకుండా మిగతా దేవరాన్ని అంతా మనం ఊడవేరికి కొత్త నిర్మాణాన్ని మొదలు పెడతాం కరెక్ట్గా మన సమయం ఏంటి ఇచ్చినారా కాంట్రాక్టర్కి నేను నేను ఇచ్చినారో సంవత్సరం ఇచ్చినారో నాకు తెలియదు సమయం ఒకటిన్నర సంవత్సరం ఇచ్చినారట ఈ దినవరాన్ని పూర్తి చేసేదానికి అంటే ఈ సంవత్సరం రేపు సంవత్సరంలో ఆరు నెలల కాలం పూర్తి అయ్యేసరికి ఈ దేవరం పూర్తిగా బాగైతుంది అంటే ఇరవై నాలుగవ సంవత్సరం మొదలు పెడతాం రేపు సంవత్సరం జూన్ కల్లా ఈ దేవాలయాన్ని గొప్పగా మళ్ళా మనం పునర్నిర్మాణం చేసుకుని ఈ రోజు భూ ఊపిజ చేసుకున్నాం ఒకటి సంవత్సరం తర్వాత ప్రారంభించుకునే దానికి దేవులం మళ్ళీ మనము ఇటు అందరం తలుసుకోబోతాం ఇది ఈనాటి ముఖ్యమైనటువంటి విశేషము సంతోషం